హాయ్ వ్యూవర్స్, ఎలా ఉన్నారు? మరో ఇంట్రెస్టింగ్ రెసిపీతో మీ ముందుకి వచ్చేసాను. ఈరోజు చేయబోయే రెసిపీ మురుమురాలతో చిక్కీ అండి. చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. స్నాక్ ఐటెంలోనిది హ్యాపీగా తినేయచ్చు. ఇదిగోండి, బెల్లంతో చేస్తున్నాం కాబట్టి పిల్లలకి కూడా హెల్దీయే. సో ఎలా చేయాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగుండా ఒక బౌల్ మురుమురాలు తీసుకున్నాను. తర్వాత రెండు వందల గ్రాములు బెల్లం తీసుకొని కొద్దిగా వాటర్ పోసుకొని ఇలా కలుపుతూ పాకం తీయాలి. ఇదిగోండి, ఈ పాకం కాస్త ముదురుగానే ఉండాలి. దానికి తెలియడానికి ఒక బౌల్లో వాటర్ వేసుకొని ఇలా పాకం వేస్తే ఇలా ఉండకట్టేలా వస్తే పాకం అనేది రెడీ అయినట్టు. ఇప్పుడు అందులోనే ఈ మురుమురాల్ని వేసుకోవాలి. ఇలా వేసి కాస్త ఫాస్ట్గా అంతా పాకం అంతా మురుమురాలకు పట్టేలా కలుపుకోవాలి. తర్వాత ఒక ప్లేట్కి ఘీ రాసుకొని ఈ మురుమురాలు వేసేసి ఇలా చేత్తోనే సెట్ చేయాలి. జాగ్రత్త, కాస్త కాలుతుంది కదా, వేడిగా ఉంటుంది కదా. ఇలా ఫాస్ట్ ఫాస్ట్గా సెట్ చేసేయాలి. ఇలా సెట్ చేసిన తర్వాత ఒక వన్ అవర్ పాటు రూమ్ టెంపరేచర్లో పెడితే కూల్ అయిపోతుంది. తర్వాత మీకు నచ్చిన షేప్లోని మురుమురాల్ని ఇలా చిక్కీలా కట్ చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగున్నాయి కదా. పిల్లలకైతే అలా ఇస్తే ఎంత చక్కగా తింటారో, ఇష్టంగా తింటారు. చూసారా, మనకి కూడా మంచి టైంపాస్ అండి తినటానికి. దీనివల్ల వెయిట్ పుట్ ఆన్ అవ్వడం కానీ అలాంటివి ఏమీ జరగవు. సో హ్యాపీగా తినేయొచ్చు. మీకు కానీ నా రెసిపీస్ నచ్చినట్లయితే తప్పకుండా మర్చిపోకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.